హలో ఫ్రెండ్స్, మనం రోజూ thank you అని చెప్తూ ఉంటాం కదా. చాలా చిన్న పదం, కానీ దాని వెనుక ఓ పెద్ద రహస్యం దాగుంది. ఈరోజు మనం దాని గురించే తెలుసుకుందాం. మీకెప్పుడైనా ఇలా అనిపించిందా? ఎవరైనా మనకు చిన్న హెల్ప్ చేస్తే, అయ్యో వాళ్ళకి తిరిగి ఏదైనా చెయ్యాలి కదా అని మనసులో ఒక రకమైన భారం మొదలవుతుంది. చాలామందికి ఇది అనుభవమే కదా? అసలు ఆ ఒత్తిడి ఎందుకు వస్తుంది? ఇప్పుడు అదే చూద్దాం. ఒక చిన్న thank you కొన్నిసార్లు మనమీద ఎందుకంత బరువు మోపుతుందో తెలుసుకుందాం. ఇది ఎలా ఉంటుందంటే, గుర్తుందా చిన్నప్పుడు స్కూల్లో మన ఫ్రెండ్ వాళ్ళ టిఫిన్ బాక్స్లోంచి మనకు కొంచెం ఇస్తే, అబ్బో రేపు మనం వాళ్ళకి ఖచ్చితంగా నోట్స్ ఇవ్వాలేమో అనిపిస్తుంది. అచ్చం అలాగే ఉంటుంది ఈ ఫీలింగ్ కూడా. దీన్నే కనిపించని బాధ్యత అని అంటారు. అంటే మనకు ఇష్టం లేకపోయినా వాళ్ళు సహాయం చేశారు కాబట్టి మనం తిరిగి ఏదో ఒకటి చెయ్యాలి అనే ఫీలింగ్. ఒక గిఫ్ట్కి కంటికి కనిపించని దారం కట్టినట్టు అనమాట. అది మనల్ని తెలియకుండానే లాగుతూ ఉంటుంది. సరే, మరి ఈ ఫీలింగ్ నుంచి ఎలా బయటపడాలి? దీని గురించి ఆలోచించడానికి మన దగ్గర రెండు దారులున్నాయి. ఒకటి పాతది, మనల్ని ఇబ్బంది పెట్టేది. ఇంకొకటి కొత్తది, మనకు స్వేచ్ఛనిచ్చేది. చూద్దామా? చూడండి, ఒకవైపు ఈ పాత ఆలోచన ఉంది. ఇది మన భుజాల మీద ఒక బరువులా ఉంటుంది, మనల్ని కదలకుండా చేస్తుంది. మరోవైపు ఈ కొత్త ఆలోచన ఉంది. ఇది మనకు రెక్కలిచ్చి తేలికగా ఎగిరేలా చేస్తుంది. రెండింటికీ ఎంత తేడా ఉందో కదా! ఈ పాత ఆలోచనల వల్ల ఏమవుతుందంటే, మనకిష్టం లేకపోయినా సరే అని చెప్పేస్తాం. మనసులో ఏదో తెలియని అపరాధ భావన మొదలవుతుంది. మనకు వెళ్లాలని లేని ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనసు ఎంత బరువుగా ఉంటుందో అచ్చం అలాగే ఇష్టం లేని పనులకు ఒప్పుకొని మనం బాధపడతాం. అయితే దీనికి పరిష్కారం చాలా సింపుల్. ఈ విషయం గురించి ఇలా తెలుసుకోవటమే మనం ఆ బరువు నుంచి బయటపడటానికి మొదటి అడుగు. అవును, కేవలం ఈ అవగాహన ఉండటమే మనకు చాలా స్వేచ్ఛనిస్తుంది. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని మన రోజువారీ జీవితంలోని కొన్ని చిన్న చిన్న కథలతో చూద్దాం. అప్పుడు ఇది మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఊహించుకోండి, రాహుల్ అనే ఒక స్టూడెంట్ ఉన్నాడు. ఎగ్జామ్స్ టైంలో తన ఫ్రెండ్ దగ్గర్నుంచి కొన్ని ఇంపార్టెంట్ నోట్స్ తీసుకున్నాడు. చాలా హెల్ప్ అయింది. కొన్ని రోజుల తరువాత ఆ ఫ్రెండొచ్చి రాహుల్ని ఇలా అడిగాడు, నా అసైన్మెంట్ కూడా నువ్వే పూర్తి చేస్తావా? అమ్మో, ఆ మాట విన్నప్పుడు రాహుల్కి ఎంత ఒత్తిడిగా అనిపించుంటుంది. ఆ నోట్స్ తీసుకున్నందుకు ఇప్పుడు ఏదో చెయ్యాలనే భారం మొదలైంది.
పాపం రాహుల్ నో అని చెప్పలేకపోయాడు. ఆ అపరాధ భావనతో సరే అని చెప్పాడు. దానివల్లేమైంది? తన చదువు మీద దెబ్బపడింది. తర్వాత చాలా బాధపడ్డాడు కూడా. సరే, ఇప్పుడు స్కూల్ నుంచి ఆఫీస్కి వెళ్దాం. అరవింద్ అనే ఒక ఎంప్లాయీ ఉన్నాడు. ఒకసారి తన సీనియర్ ఒక పెద్ద ప్రాజెక్ట్లో అతనికి హెల్ప్ చేశారు. కొన్నాళ్ల తర్వాత ఆ సీనియర్ అరవింద్తో ఇలా అన్నారు, ఇక నుంచి నా పనికోసం రోజూ కొంచెం లేటు వరకు ఉండు. ఈ మాట వినడానికి చాలా మర్యాదగా ఉంది, కాని దాని వెనక ఉన్న భారం చాలా పెద్దది. అరవింద్ కూడా రాహుల్లాగే ఆ కనిపించని బాధ్యత అనే వలలో చిక్కుకుపోయాడు. అయ్యో, వాళ్ళు హెల్ప్ చేశారు కదా అనే ఫీలింగ్తో ఒప్పుకున్నాడు. కాని దానివల్ల అతని స్ట్రెస్ పెరిగింది, personal life, work life balance అంతా పోయింది. అయితే ఈ సమస్య నుంచి బయటపడటానికి ఒక చాలా సింపుల్, ఒక మ్యాజికల్ టెక్నిక్ ఉంది. ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. ఇది చాలా సులభం, కానీ చాలా పవర్ఫుల్. ఇది ఒక మ్యాజిక్ కీ లాంటిదనమాట. దీన్ని ఎవరైనా ఎప్పుడైనా వాడొచ్చు. దీంతో మన నిర్ణయాలు మన చేతుల్లోనే ఉంటాయి, వేరే వాళ్ళ చేతుల్లో కాదు. చూడండి, ఆ యాక్షన్ టిప్ ఇదే. చాలా సింపుల్. ముందుగా ఎవరైనా హెల్ప్ చేస్తే మనస్ఫూర్తిగా ఒక చిరునవ్వుతో thank you చెప్పండి. రెండవది, ఒక్క క్షణం ఆగండి. జస్ట్ ఒక్క క్షణం. ఆ గ్యాప్లో మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, నేనిది నిజంగా ఇష్టంతో చేస్తున్నానా లేక అపరాధ భావనతో చేస్తున్నానా అని. ఈ చిన్న ట్రిక్ ఎందుకు ఇంత బాగా పనిచేస్తుందో తెలుసా? ఎందుకంటే మనం మనస్ఫూర్తిగా thank you చెప్పినప్పుడు మనసులో ఉన్న కంగారు, ఒత్తిడి తగ్గుతుంది. మనం తీసుకునే ఆ చిన్న పాజ్ మనకు క్లారిటీనిస్తుంది, సరైన నిర్ణయం తీసుకునే స్వేచ్ఛనిస్తుంది. ఓకే, ఇప్పుడు మనం ఈ పాఠం చివరి భాగానికి వచ్చేశాం. ఇది మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం, మన ప్రశాంతత కోసం, మన సంతోషం కోసం. దుర్గా సర్ చెప్పిన ఈ మాట ఎంత బాగుందో చూడండి. దయగా ఉండటం మంచిదే, కాని స్పష్టంగా ఉండటం ఇంకా మంచిది. అవును కదా? హెల్ప్ చేయడంలో తప్పులేదు, కాని మనకేం కావాలో మనకు క్లియర్గా తెలియాలి. కాబట్టి ఈ చిన్న మాటను రోజూ మనకు మనం చెప్పుకుందాం. నేను కృతజ్ఞతతో ఉంటాను, కాని స్పష్టంగా కూడా ఉంటాను. నా నిర్ణయాలు ఒత్తిడితో కాదు, స్వేచ్ఛగా తీసుకుంటాను. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజూ మనం నేర్చుకునే చిన్న విషయాలే రేపు మనల్ని పెద్ద విజేతలుగా నిలబెడతాయి.